సినిమా రంగంలో ఎప్పుడు ఎవరు ఎవరితో చనువుగా ఉంటారో, ఎప్పుడు విడిపోతారో చెప్పలేం. అయితే చాలా వరకు అవకాశాల కోసం స్వార్థంతో బంధాల్ని కొనసాగించేవారే ఎక్కువగా ఉంటారు. అవసరం తీరిన తర్వాత ఆ బంధానికి బై బై చెప్పేస్తారు. అలా హీరోయిన్ ప్రియమణి తన కెరీర్ తొలినాళ్ల నుండి ఇప్పటి వరకు ప్రయాణాన్ని ఎలా కొనసాగించారో ఈ వీడియోలో చూద్దాం. ప్రియమణి పూర్తి పేరు ప్రియ వాసుదేవ మణి అయ్యర్. పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం జూన్ నాలుగవ తేదీన కేరళలోని పాలక్కాడ్లో జన్మించారు. తండ్రి వాసుదేవ మణి అయ్యర్, తల్లి లతామణి అయ్యర్. ప్రియమణికి విశాఖ్ అనే అన్నయ్య ఉన్నారు. తండ్రి ప్లాంటేషన్ బిజినెస్ చేసేవారు. మాతృమూర్తి లత జాతీయ స్థాయి బ్యాడ్మింటన్ క్రీడాకారిణి అయినప్పటికీ గుర్తింపు రాక పై చదువులు చదువుకుని యూనియన్ బ్యాంకులో మేనేజర్గా చేరారు. తండ్రి చేస్తున్న ప్లాంటేషన్ బిజినెస్లో నష్టాలు రావడం, తల్లి లతకు బదిలీ కావడం వల్ల ప్రియమణి కుటుంబం పాలక్కాడ్ని వదిలి బెంగళూరులో సెటిల్ అయింది. ప్రియమణి బెంగళూరులోని అరబిందో మెమోరియల్ స్కూల్లో చదువుకున్నారు. అయితే చదువులో అంతంత మాత్రంగా ఉండడంతో మోడలింగ్, యాక్టింగ్ పట్ల ఆసక్తి కలిగింది. కానీ తల్లిదండ్రులు ముందు చదువు పూర్తి చేయవలసిందేనని పట్టుబట్టారు. స్కూల్ చదువు అయిపోయాక ఇంటర్ చదువుతున్నప్పుడు తన తోటి స్టూడెంట్స్ మోడలింగ్ చేసి డబ్బు సంపాదించడాన్ని చూసి తను ఆశపడిన కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం కావడంతో మోడలింగ్కి కావలసిన వాటిని కొనుక్కోలేక చదువు మీదే దృష్టిని పెట్టారు ప్రియమణి. ఇదిలా ఉండగా ఒకనాటి సక్సెస్ఫుల్ డైరెక్టర్ భారతీ రాజా ప్రభావం తొంభైవ దశకంలోకి వచ్చేటప్పటికీ తగ్గింది. దీంతో ఆయన ఎన్ఆర్ఐలను సంప్రదించి వారు పెట్టే పెట్టుబడితో సినిమాల్ని రూపొందించేవారు. ఇక ఆయన శ్రీదేవి, రాధిక లాంటి హీరోయిన్లను తొలి దశలో ప్రోత్సహించి వారిని సక్సెస్ఫుల్ హీరోయిన్లుగా చేసేవారు. ఈ క్రమంలో భాగంగా ఓ ఎన్ఆర్ఐ హీరోగా కంగలాల్ ఖైదు సై అనే సినిమాని రూపొందిస్తూ కొత్త హీరోయిన్ కోసం అన్వేషించారు భారతీరాజా. ఆడిషన్స్ విషయం తెలుసుకున్న ప్రియమణి వెళ్ళి తన అదృష్టాన్ని పరీక్షించుకోగా పద్దెనిమిదేళ్ల వయసులోనే భారతీరాజా దర్శకత్వంలో హీరోయిన్గా నటించేందుకు సెలెక్ట్ అయ్యారు. తన సినిమా పూర్తయ్యే వరకు వేరే ఏ సినిమాని ఒప్పుకోవద్దని భారతీరాజా కండిషన్ పెట్టారు. కానీ ఆరు నెలలైన కంగలాల్ ఖైదు సై సినిమా మొదలు కాకపోయేసరికి ప్రియమణికి ఏం చేయాలో అర్థం కాలేదు. సరిగ్గా అదే సమయంలో ప్రముఖ నిర్మాత కెఎస్ రామారావు తనయుడు అలెగ్జాండర్ వల్లభగా పేరు మార్చుకుని హీరోగా తెరంగేట్రం చేయబోతున్నారు. ఎవరే అతగాడు పేరుతో రూపొందించిన ఆ సినిమా కోసం ఇద్దరు హీరోయిన్లలో ఒక కొత్త హీరోయిన్ని తీసుకోవాలనుకున్నారు. అది తెలిసి ప్రయత్నించిన ప్రియమణి సెలెక్ట్ అయి ఎవరే అతగాడులో నటించారు. ఆ సినిమా రెండు వేల మూడవ సంవత్సరం జనవరి పదకొండవ తేదీన విడుదలై పరాజయం పాలైంది. అయితే ఎవరే అతగాడు సినిమాలో ప్రియమణి నటించిన విషయం తెలిసిన భారతీరాజా ఆమెను తన సినిమాలో నుండి తొలగించాలనుకున్నారు. కానీ ప్రియమణి బతిమాలి ఆ సినిమాలో నటించారు. ఈ సినిమాని పూర్తి చేసి భారతీరాజా రెండు వేల నాలుగు ఫిబ్రవరి ఇరవయో తేదీన భారీ అంచనాల మధ్య విడుదల చేయగా ఆ సినిమా కాస్త తుస్సుమంది. దీంతో ఏం చేయాలో తోచని అయోమయ స్థితిలో పడిపోయిన ప్రియమణిని మలయాళ చిత్రంలో నటించే అవకాశం వరించింది. లేడీస్ ఫాలోయింగ్ ఉన్న పృథ్వీరాజ్ హీరోగా రూపొందిన సత్యం చిత్రంలో నటించి తొలి సక్సెస్ని అందుకున్న ప్రియమణి ఆ సినిమా షూటింగ్ సమయం నుండే పృథ్వీరాజ్కి దగ్గరయ్యారు. ఆ తర్వాత వీరిద్దరూ మరో రెండు సినిమాల్లోనూ నటించడమే కాక పృథ్వీరాజ్ తను తమిళంలో నటించిన మొదటి సినిమాలో సైతం ప్రియమణిని రికమెండ్ చేయడంతో వీరిద్దరూ డేటింగ్ చేస్తున్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు గుప్పుమన్నాయి. కానీ పృథ్వీరాజ్ ఓవైపు ప్రియమణితో సన్నిహితంగా ఉంటూనే ఢిల్లీలో విధులను నిర్వహించే జర్నలిస్టు సుప్రియా మీనన్తో కూడా సీరియస్ రిలేషన్షిప్ని మెయింటైన్ చేశారు. అంతేగాక కుటుంబ సభ్యుల మధ్య ఓ శుభముహూర్తంలో సుప్రియ మెడలో మూడు ముళ్ళు కూడా వేసేశారు పృథ్వీరాజ్. ఇది తెలిసిన ప్రియమణి గుండె బద్దలై పృథ్వీరాజ్కి బ్రేకప్ చెప్పేశారు. ఇదిలా ఉండగా జగపతి బాబుతో ఒక ఫంక్షన్లో పరిచయం ఏర్పడగా ఆయన తను నటించబోతున్న పెళ్ళైన కొత్తలో సినిమా కోసం రికమెండ్ చేశారు. ఆ సినిమా కాస్త హిట్ అవడంతో ప్రియమణి జగపతి బాబుల మధ్య సాన్నిహిత్యం పెరిగింది. హైదరాబాద్లో ప్రియమణికి జగపతి బాబు ఒక ఫ్లాట్ కొనిచ్చారనే పుకారు కూడా అప్పట్లో షికారు చేసింది. ఆ తర్వాత వీరిద్దరూ ప్రవరాఖ్యుడు, క్షేత్రం, సాధ్యం మొదలైన సినిమాల్లో కలిసి నటించారు. కానీ వీటిలో ఏ ఒక్కటి అంతగా ఆడలేదు. గాయం టూ సినిమాలో నటిస్తున్నప్పుడు హీరోయిన్ విమలారామన్ జగపతి బాబుకు దగ్గరవడంతో ప్రియమణి దూరమయ్యారు. ఆ తర్వాత తన తల్లి చెప్పిన అభ్యంతరం కారణంగా ఆర్తి అగర్వాల్తో సంబంధానికి ఫుల్ స్టాప్ చెప్పిన తరుణ్ నవవసంతం సినిమాలో నటిస్తున్న సమయంలో ప్రియమణికి దగ్గరవడంతో పాటు ఓ లగ్జరీ కారును కూడా కొనిపెట్టారట. ఇది తెలిసి బాధపడిన ఆర్తి అగర్వాల్ అమెరికాకు చెందిన బిజినెస్ మ్యాన్ ఉజ్వల్ కుమార్ని పెళ్లి చేసుకున్నారు. కానీ పెళ్లైన రెండేళ్లకే ఆర్తి విడాకులు తీసుకున్నారు. మరోవైపు నవవసంతం సినిమా హిట్ అయినప్పటికీ తర్వాత తరుణ్ నటించిన సినిమాలన్నీ ఫ్లాప్ అవగా ప్రియమణి నటించిన పరుత్తి వీరన్కి జాతీయ ఉత్తమ నటిగా అవార్డు లభించింది. దీంతోపాటు దిగ్దర్శకుడైన రాజమౌళి దర్శకత్వంలో యమదొంగ చిత్రంలో నటించే అవకాశం లభించింది. ఆ సినిమా హిట్ అవడంతో పాటు తమిళంలో హీరో విశాల్ సరసన మలైకోట్టై, తొట్ట మొదలైన సినిమాల్లో నటించే అవకాశం దొరికింది. ఇటు ప్రియమణిని సక్సెస్లు, అటు తరుణ్ణి ఫ్లాపులు పలకరించేసరికి ఇద్దరి మధ్య కెరీర్ ఈగో వచ్చి బ్రేకప్ చెప్పుకున్నారనే పుకారు అప్పట్లో గుప్పుమంది. కానీ రెండు వేల మూడులో తన కెరీర్ని ప్రారంభించిన రెండు వేల ఐదు నుండి రెండు వేల పన్నెండు వరకు సక్సెస్ఫుల్గా సాగిన ప్రియమణి నట జీవితం మసకబారడం మొదలైందనే చెప్పాలి. నిజానికి దాదాపుగా ఏ హీరోయిన్ కెరీర్ అయినా సుమారు ఎనిమిదేళ్లకు మించి ఉండదనేది వాస్తవం. ఆ తర్వాత చాలామంది బుల్లితెరపై దృష్టిని సారిస్తారు. ప్రియమణి కూడా తన వెండితెర జీవితం మసకబారడంతో కొన్ని డ్యాన్స్ షోలకు జడ్జిగా వ్యవహరించారు. ఇక రెండు వేల పదిహేను వచ్చేనాటికి ప్రియమణికి ముప్పై రెండేళ్ల వయసు వచ్చేసరికి పెళ్లి చేసుకోమని ఇంట్లో ఒత్తిడి చేయడం మొదలుపెట్టారు. అయితే సినీ రంగానికి చెందని వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకున్నారు ప్రియమణి. అప్పుడు ప్రియమణి సెలబ్రిటీ క్రికెట్ లీగ్కి అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారు. ఆ మ్యాచ్ల నిర్వహణ ముస్తఫా ఈవెంట్ కంపెనీకి అప్పగించారు. దీంతో ప్రియమణికి ఈవెంట్ కంపెనీ యజమాని ముస్తఫాకి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త డేటింగ్కి దారితీసింది. అయితే అప్పటికే ముస్తఫాకు ఆయేషాతో పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయినా ప్రియమణి పట్టించుకోలేదు. కానీ ఇద్దరి మతాలు వేరంటూ ప్రియమణి ఇంట్లో అభ్యంతరం చెప్పారు. ఇదంతా ఏమీ పట్టించుకోని ప్రియమణి బెంగళూరులో ఓ ఫ్లాట్ తీసుకుని ముస్తఫాతో ఉండడం మొదలుపెట్టారు. ముస్తఫా తన భార్యకు విడాకులిచ్చి ప్రియమణిని పెళ్లి చేసుకుందామనుకున్నారు. కానీ తన పిల్లలకు తండ్రి ప్రేమను దూరం చేయకూడదనుకున్నారు ముస్తఫా సతీమణి ఆయేషా.
ఇస్లాం మతం ప్రకారం భార్యకు విడాకులు ఇవ్వకుండానే ఐదుగురు భార్యలతోనూ కలిసి ఉండవచ్చు కాబట్టి ప్రియమణిని పెళ్లి చేసుకునేందుకు తన భర్త అనుమతిచ్చారు ఆయేషా. ప్రియమణి మతం మార్చుకుని ముస్తఫాను పెళ్లి చేసుకుని ఆ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా అప్పట్లో కొన్ని హిందూ సంఘాలు మండిపడ్డాయి కూడా. అయినా ఇదంతా ఏమీ లెక్క చేయని ప్రియమణి భర్తతో సహా హనీమూన్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ప్రియమణి నటించేందుకు ముస్తఫా ఒప్పుకోవడంతో సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తూనే మరోవైపు వెబ్ సిరీస్లలో సైతం నటించారు ప్రియమణి. ఆ సమయంలో ఒక అబ్బాయితో ఆమెకు పెరిగిన సాన్నిహిత్యం కాస్త భార్యాభర్తల మధ్య గొడవలకు దారితీసింది. పిల్లల్ని కంటే గొడవలు సమసిపోతాయని భర్త ముస్తఫా నచ్చజెప్తే ఆయేషాకు విడాకులు ఇస్తే పిల్లల్ని కందామన్నారు ప్రియమణి. దీంతో ముస్తఫా తన భార్యతో కలిసి జీవిస్తున్నారని వినిపించింది. ఇక ప్రస్తుత విషయానికొస్తే కొన్ని సినిమా ఫంక్షన్లలో నిర్మాత బోనీ కపూర్తో ప్రియమణికి పరిచయం కలిగింది. దీంతో బోనీ ప్రియమణిని కొన్ని సినిమాల్లో రికమెండ్ చేశారు. బోనీ కపూర్ నిర్మాతగా రెండు వేల ఇరవై రెండులో రూపుదిద్దుకున్న మైదాన్ సినిమాలో ప్రియమణి నటించారు. దీంతో ప్రియమణి బోనీ కపూర్ల మధ్య సాన్నిహిత్యం పెరిగింది. పైగా ఎంతోమంది ఆరాధించే శ్రీదేవి తన జీవిత భాగస్వామిగా ఉన్నప్పుడు హ్యాండ్సమ్గా ఉండడాన్ని పట్టించుకోని బోనీ కపూర్ ఇప్పుడు లైపోసెషన్ చేయించుకోవడం, హెయిర్ ప్లాంటేషన్ చేయించుకోవడం, మైదాన్ స్పెషల్ స్క్రీనింగ్ సమయంలో ప్రియమణి నడుంపై చేయి వేసి చనువుగా ఫోటోలకు పోజులు ఇవ్వడం పలు సందేహాలకు తావిస్తోంది. అయితే ప్రియమణి బోనీ కపూర్తో డేటింగ్ చేస్తారా లేక ఇదంతా కేవలం అవకాశాల కోసమేనా అన్నది మాత్రం వేచి చూడాల్సిందే. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.